రాత్రి నుంచి జ్వరం అండి, ఫుల్ జ్వరము ఉన్నట్టుగా ఉండి జ్వరం వచ్చేసింది.
ఉన్నట్టుండి జ్వరం వచ్చేసింది.
ఇప్పుడు హాస్పిటల్కి అయితే తీసుకెళ్తా ఉన్నాము. ఎలా ఉంది కళ్ళు చూపియా అట్టన్నా కిందకన్నా నాలుక బాగా బయటకు లాగా
అప్పుడు ఎడ తెలుస్తుంది మా రాత్రిగా జ్వరం
బాగానే ఉంది. మన సబ్స్క్రైబర్లలో డాక్టర్లు చాలామంది ఉన్నారు తెలుసా నీకు? వాళ్ళు చెప్పేస్తారు పొజిషన్, శుద్ధం కామెంట్ చేస్తారు.
రాత్రి నుంచే వామిటింగ్
కొంచెం అయితే ఇడ్లీ పెట్టామండి. ఫస్ట్ ఇడ్లీ పెడితే వాన్ చేసుకున్నాడు.
ఆ తర్వాత మళ్ళీ
తర్వాత మళ్ళీ కాసేపు దాన్ని ఏడు నీళ్ళు అవి దాపిచ్చి
వేడి నీళ్ళు తెప్పించి దోశ సాంబార్ వేసి పెడితే తిన్నాడు, తగ్గింది.
కొంచెం ఇప్పుడైతే వాంతింగ్ అవ్వలేదు, బాగున్నాడు.
బాగుందంటే వాడు ఏది నిలబడుతుందో కడుపులోకి అది పెడితేనే మంచిదని ప్రస్తుతానికి ఇడ్లీ అయితే పెట్టలేదు. మళ్ళీ తీసుకెళ్ళి హాస్పిటల్కి.
ఏం కావాలా ఏం కావాలా? ఎత్తుకుపోతురండి స్కూల్లోకా. ఇదిగో ఈ పాప వచ్చి జాను వాళ్ళ క్లాస్మేట్ అండి. స్కూల్లో ఈరోజు భోగమంట వేస్తున్నారంట. పాప నువ్వు మిస్ అయ్యావురా, గా గాలిపటాలు ఎగరేస్తున్నారంట అన్నీ.
బాగా చేస్తున్నారంటే సారి టైం అటు వచ్చేసింది బాగలేకుండా. జాగ్రత్తగా తీసుకోండి, తగ్గింది.
పర్వాలే, జ్వరం కూడా లేదులే, ఇప్పుడు కొంచెం తగ్గింది. ఇది దీన్ని ఎత్తుకుపోయి నేను పడేస్తానంటే మా ఊరు వాళ్ళు పడేయబాకు, మేము భోగులోకి ఎత్తుకెళ్తాం, దీని అంతా శుద్ధంగా నీట్గా చేసుకుని అని చెప్పారు. అందుకని ఈ చెత్త అట్టే ఉండిచ్చేసాను ఇక్కడే. ఇప్పుడు ఎవరు పాటుకోలు ఒక రెండు రోజుల నుంచి ఎత్తుకెళ్తా ఉన్నారు కదా, ఎత్తుకెళ్తా ఉన్నారండి.
జాగ్రత్తగా
వెళ్దారా, జాగ్రత్త పాప, చూసి తీసుకోండి, పాములు అవి ఉంటాయి.
ఆడ వేసుకోండి, ఆడ వేసుకోండి, కర్ర తీసుకొని తట్టండి కింద.
నేనేంటంటే నిద్రలేసి మొన్న ఒక నర్సు వచ్చిందండి మా ఇంటికి. నర్సు వచ్చి ఏం చెప్పిందంటే ఒక ఐడియా ఇచ్చింది నాకు. ఇక్కడ మీకు చెట్లు రావట్లేదని అంటున్నావు కదా, ఆ ఆకులు ఉంటాయి కదా, ఆకులు కట్ చేసి ఈ విధంగా మట్టిలో కలిపేసి అటు పెట్టేసి కొద్ది రోజులకి అదే ఎరువు అయిపోతుంది అని చెప్పిన చెప్పి చెప్పినారు. నాకైతే చాలా అవును కదా, ఈ పని ఎందుకు చేయట్లేదు నేను అని ఈరోజు నాకు నేను ఇప్పుడు ఏం చేస్తానంటే ఒక రెండు అడుగులు కాదు కానీ ఒకటిన్నర అడుగు లోతు తీసుకున్నాను. ఒకటిన్నర అడుగు లోతు గుంట తీసి అప్పుడు మట్టి ఆకులు మొత్తం మిక్స్డ్ మొత్తం మొత్తం మిక్స్ చేసి ఇది గుంటగా పెట్టున్నాం అనమాట. ఇక్కడ
కానీ నీళ్ళు పడతా అంటే రసారం అనేది ఆ మట్టిలో దిగుద్దంట,
దిగిద్ది, ఒక అప్పుడప్పుడు తిరగొడతా ఉంటే మొత్తం మిక్స్డ్ అయిపోద్ది.
ఎరువులాగా అయిపోద్ది. పోయి మన చెట్లకి వంకాయలు వస్తున్నాం చూసా దాదాపు మనం తొందరగా
వంకాయలు వచ్చేస్తున్నాయి. పాప పదం పామ. మళ్ళీ వచ్చారా? మళ్ళీ వచ్చారా వీళ్ళు? తటక మట్టలు ఎత్తుకెళ్తా ఉన్నారు భోగిమంట వేసే దానికి.
జాగ్రత్తగా ఎత్తుకెళ్ళండి.
జాగ్రత్తగా ఎత్తుకెళ్ళి అట్టేలే. సరే తీయండిలే.
అట్ట తట్ట ముందు తీయండి.
అది
బాగుంటది. అటు సైడ్ అటు సైడ్ అడవి, ఇటు సైడ్ అడవి, మధ్యలో రోడ్డు ఉంటుంది. ఇది సర్వేపల్లికి వెళ్ళే రోడ్డు. ఇది సేమ్
మా మా ఊరు నుంచి సరేపల్లికి వెళ్తున్నాం.
చిన్న చెట్లు అంటే ఎన్ని చింతకాయలు అంటే ఇక్కడ ఒక రోజు అంటే పచ్చడి పచ్చడి చేసుకోవాలని అనుకుంటా ఉంటాము.
పోయినప్పుడల్లా అనుకుంటాం.
ఇలా వచ్చినప్పుడల్లా అనుకుంటుంటాము.
చూడు ఈ చెట్టు చూడు అసలు.
ఈ చెట్లు చూడు, చింతకాయలు ఎట్టున్నాయో చాలా ఉంటే ఎవరు అడగరు, కోసుకోవచ్చు.
ఈ రోడ్న నైట్ వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలండి. అడుగు పందులు ఇంకా అడుగు దుప్పులు అలాంటివి సడన్గా బండికి అడ్డం వచ్చేస్తాయి అనమాట.
రోడ్డు దాటుతా ఉంటాయి
వాటి వల్ల చాలా యాక్సిడెంట్లు అయితే జరుగుతూ ఉంటాయి ఈ రోడ్డున. బైకులు ఎక్కువ అడుగు పందులే. ఇది నర్సరీ, చెట్లు పెంచేది ఏమంటారు,
చెట్లు పెంచే జామ జామాయిలు, అది కూడా అడవే. చాలా బాగుంటది. డ్రోన్ ఉంటుంది చూడు, డ్రోన్ పెట్టుకుని ఎగరేస్తే
సూపర్గా ఉంటుంది. వచ్చేసామంటే సరేపల్లికి. ఇటు పక్క రాజులుండే కోట, ఇటు పక్క ఇటు సైడ్ అండి రాజులు ఉండారంట అప్పుడు కోట.
లెఫ్ట్ సైడ్
ఇప్పుడు అంతా కూలిపోయింది, అది భూకంపం మూసేటట్టు భూమిలోకి వెళ్ళిపోయింది ఆ కోట. అది అది
కోట,
సరేపల్లిలో రాజులు ఉండే కోట. మరి ఎవరు ఏ రాజులో తెలీదు. కొంతమంది వెంకట రాజులు అంటారు, అంటారు
రాజులు ఉన్నారు
రాజుల కోట అక్కడ సరేపల్లి దగ్గర.
ఆడ కనిపిస్తుంది కదా. ఇది ఇది అది లోయ, అది కాలం అంట, అది గోడలు అవి ఉన్నాయి కనిపించలే ఫోన్లో మనకు కనిపిస్తుంది.
అది ఇగో గోడలు ఉన్నాయి చూడు. తర్వాత కాలం ఎప్పుడుదో అది. తర్వాత వాటర్ ట్యాంక్
పెద్ద కాలువ ఇది, చిన్న కాలువగా చాలా పెద్ద కాలువ ఇది. ఇది వాటర్ ట్యాంక్. ఇది గుడి,
లోపల
ఇటు ఊరికి వెళ్తుంది, ఇటు సర్వేపల్లి
సరే
సర్వేపల్లి.
పైకి వస్తుంది. ఎందుకు
ఒక్కొక్కసారి నేను మా ఆయన ఇదిగో ఈ రూట్ నచ్చేస్తా ఉంటాము.
ఈ రోడ్డు కూడా వస్తుంది మన ఊరికి.
ఇదే ఇది మధ్యలో షార్ట్ కట్ అనమాట.
అటువైతే దగ్గర ఒక
జర్నీ కూడా బాగుంటుంది. ఆ చెట్లు అడవి చూసుకుంటూ
హాస్పిటల్కి వచ్చామండి. హాస్పిటల్కి వచ్చిన తర్వాత బాబు చాలా నీరసంగా ఉన్నాడంటే సెలైన్ అయితే పెట్టిస్తున్నాము. ఎటుంది ఇప్పుడు? బాగుందా? సెల చలి పుడుతుందా? పుట్టట్లా? లైట్గా ఉంది.
అంటే కొంచెం ఇట్లా రుద్దుతా అంటే తగ్గుతుందండి అసలు. అసలు అనుకోలే జ్వరం వస్తుందని ఇట్లా. ఈరోజు ఈరోజు పిల్లలందరూ ఫంక్షన్లో ఉన్నారు, ఫోన్ చేసింది సార్.
చలి వస్తుందంట, అందుకని కాళ్ళు అయితే రుద్దుతా ఉన్నాం చెరో ఒక పక్క కూర్చొని నేను కృప. చూడండి, ఈరోజు వాళ్ళ స్కూల్లో సంక్రాంతి పండుగ చేస్తున్నారు సార్లు అందరు కలిసి. మా జాను ఒకటే మిస్ అయ్యాడు.
పోయినసారి పోయినసారి వెళ్ళారు, రెండో క్లాసులో వెళ్ళా,
పోయినసారి వెళ్ళాడు, పంచికట్టు పంచికట్టు కట్టుకుని వెళ్ళారు. అప్పుడు నేను పనికి వెళ్ళిన ఫోటోలు తీసి పెట్టావు కదా. ఇప్పుడు ఎట్టుందా? ఇందాక బాగా ఎక్కువగా చలి వచ్చేసిందండి, అందుకని ఇద్దరు చెరొక పక్క గసగస రుద్దాం కాళ్ళు, కొంచెం తగ్గింది.
తగ్గింది సార్.
తర్వాత నర్సుని పిలిస్తే నర్సు కూడా కొద్ది కాసేపు సెలైన్ ఆపేశారు. ఇప్పుడు మళ్ళీ చలి తగ్గిందంటే మళ్ళీ కొంచెం పెట్టాను అనమాట.
హాస్పిటల్ చూపించుకొని ఇంటికి వచ్చేసాము. ఇగో చాలా చాలా ఉన్నాయి సరుకులు, మందులు అబ్బాయికి తినడానికి అన్నీ. అర్థం జాను సరే అని పెట్టారు కదా, కొంచెం పర్వాలేదు. ఇప్పుడు నువ్వు కొంచెం బువ్వ తినేసి సాయంత్రంగా ఇడ్లీ తినాలి, మందులేసుకోవాలి. పొట్టి నీళ్ళ ఇలా.
ఇంటికి వచ్చి మందులు కొంచెం భోజనం పెట్టామండి. భోజనం పెట్టి మందులు వేసిన తర్వాత పర్వాలే, కళ్ళు కొంచెం తేటుకొచ్చాయి. ఇప్పుడు స్కూల్ దగ్గరికి వెళ్దాం నాన్న అంటా అన్నాడు. స్కూల్ దగ్గరికి అయితే తీసుకెళ్తున్నా. పా అయిపో ఉంటుంది అంతా. ఊరే మొత్తం ఎత్తుకెళ్ళిపోయారు పిల్లల, మొత్తం ఖాళీ చేస్తారు సరేండి. పిల్లలంతా రెడీ అయిపోయింది, ఇంటికి వెళ్తా ఉన్నారు. లాస్ట్లో వచ్చాడు జాను.
Later.
Hi friends, మూడు రోజుల నుంచి మొన్న తీసుకెళ్ళాము, సెలైన్ పట్టించామండి. ఆ రోజు మళ్ళీ నైట్ అంతా జ్వరం ఉండింది. హాస్పిటల్కి పోయి వచ్చినా కానీ ఆ తెల్లారి పగులు కొంచెం లైట్గా వస్తా పోతా ఉండింది జ్వరం. డాక్టర్లు ఇచ్చిన మాత్రలతో అయితే ఏసీ అట్టా ఉండాము. మళ్ళీ సాయంత్రానికి ఫుల్గా జ్వరం వచ్చేసిందండి. మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాము, జ్వరం తగ్గడానికి ఇంజక్షన్ చేశారు. రక్త పరీక్ష అంటే అప్పుడు ల్యాబ్ లే ల్యాబ్ లేదు, రక్త పరీక్ష చేసేవాళ్ళు ల్యాబ్ అయితే లేదు. రేపు రాండి, పొగులు రండి, మేము రేతురు వెళ్ళాము, పొగులు రండి రక్త పరీక్ష చేపిస్తామని అన్నారు. అంటే ఇక్కడ మాకు దగ్గరలో ఉన్న చిన్న చిన్న హాస్పిటల్కి అయితే వెళ్తూ ఉన్నాము. కానీ జ్వరం అయితే తగ్గట్లేదండి. అందుకని ఈరోజు టౌన్కి అయితే వెళ్తున్నాము, పెద్ద హాస్పిటల్లో చూపిద్దామని. అక్కడే ఒకేసారి రక్త పరీక్ష చేయించి ఏం జ్వరం ఏంటని తెలుసుకొని ఆమె అయితే ఇంటికైతే వస్తాం అనమాట. చూడండి ఫ్రెండ్స్, కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అట్లన్నీ ఫేస్ చేసుకుంటూ మీ ముందుకైతే మంచి ఒక వీడియోతో అయితే రాలేకపోతున్నాము. ఇది కూడా కారణమే.
తప్ప
ఇక్కడ
అంటే బ్లడ్ టెస్ట్ చేపిస్తే ఏం జ్వరం అనేది కనిపిస్తుంది కదా, లేకుంటే ఇన్ఫెక్షన్ వచ్చినా అందుకని తీసుకొచ్చాము బ్లడ్ టెస్ట్ చేయించుకోవడానికి. అది రాదు మేడా మేడ జిల్లా కలెక్టర్ ఆఫీస్.
దాటేసాం. ఇది మామూలుగా రూమ్ ఏదో కలెక్టర్ ఆఫీస్ ఏరియా. అది వెనక కలెక్టర్
తిందంపా.
పోదాం అన్నా క్యాంటీన్
పోదామయ్యా. అది పని చేసే వాళ్ళకనంట, ఎవరు పడితే వాళ్ళు బాగూడదంట.
చాలా కిందకి దించు. చాలా రోజుల నుంచి కోరికండి అన్న క్యాంటీన్లో భోంచేయాలని. ఈరోజు ఎటో లక్కీగా వచ్చాం కాబట్టి హాస్పిటల్కి ఒకేసారి తిందామని వచ్చాము. ఇక్కడ అయిపోయిందంట, క్రౌడ్ ఎక్కువ ఉంటుంది.
అయిపోయిందంట.
ఇది మార్కెట్, చేపల మార్కెట్, ఇంకా పెద్ద మార్కెట్ ఇక్కడ సెంటర్, ఇక్కడ క్రౌడ్ ఎక్కువ ఉంటుంది.
ఇంకా సెంటర్ అయితే బాగా మంచిగా.
సరే ఈసారి ట్రై చేద్దాం ఎప్పుడన్నా వచ్చినప్పుడు టౌన్కి. ప్రతి సండే నాటుకోళ్ళ, పందెం కోళ్ళు ఇలాంటి మార్కెట్ అది ఇక్కడేనండి, ఈ ఏరియాలో అమ్ముతూ ఉంటారు. ప్రతి సండే ఉదయాన్నే బాగా ఒక ఐదు నుంచి స్టార్ట్ అవుతుంది, ఆరు ఎనిమిది గంటల లోపు ఏముండదు, క్లోజ్ అయిపోతుందండి ఇక్కడే.
రేపే కదా.
రేపేనా ఆదివారమా? సండే కోళ్ళ మార్కెట్ ఈ ఏరియా. బాగున్నాయి బ్యాగులా? మీకు కాదు ఇవి, మీకున్నాయి కదా, మీకున్నప్పుడు ఎందుకు మీకు? మీకు కాదా బ్యాగులు?
అవి పాత అయిపోయింది.
నేను
పాతే కాదు, మీకు కాదు బ్యాగులు.
మేము మాత్రం బడికి
గో ఊరికెళ్ళేటప్పుడు కదా ఇయ్యా పెట్టుకుందాకే.
చూడు ఎవరు చెప్తున్నారు ఊరికి వెళ్ళేది ఏం పెట్టుకుంటా మా మీకు కాదా బ్యాగులు.
గో
రోజు బడికి పోయే పిల్లకాయలకి అయ్యి, రోజు బడికి వెళ్ళి బాగా చదువుకునే పిల్లకాయల కోసం ఆ బ్యాగులు మీకు కాదు. ఇచ్చిండి
ఓకే
ఇచ్చిండి పిల్లకాయలకి. ఎవరికి ఎవరికి ఇద్దామా? ఎవరికి ఇద్దాం చెప్పండి?
నీకు ఇస్తా.
మేము రోజు బడికి పోయేదే. బాగున్నాయా బ్యాగులు?
బాగున్నాయి.
బాగున్నాయా? తిన్నాక భలే మాట్లాడుతున్నారు.
thanks చెప్పరా ఆంటీకా?
Thanks thanks thank you aunty.
Thank you అని చెప్పండి.
ఏయ్ భలే ఉన్నమ్మా. పెద్ద బ్యాగు, చాలా పెద్ద బ్యాగు. నువ్వు సిక్స్త్ క్లాస్ దాకా ఉంటుంది అసలు.
కుట్లేపించాలి వీటికి మళ్ళీ. అమ్మ పోయినసారి వేపించాలా, అట్ట కాకుండా మంచిగా వేపించాలి. పోయినసారి కుట్లు వేపించినా కానీ బ్యాగు తెగిపోయింది. ఈసారి అట్ట కాదు, మంచిగా వేపించాలి.
ఇటు చూడు, అరే ఇటు చూడు, అసలు చూడు అసలు. ఫ్రెండ్స్ ఈ బ్యాగులు సూర్యాపేట, సూర్యాపేట కదా ఏదది? కౌరా, కొరియర్ కౌరా బయట ఉంది చూడు.
వాళ్ళు ఇందాక ఆడుకుంటున్నారయా.
తప్పు తప్పు.
తీసేస్తా.
ఉంది చూడు అక్కడ ఉంది. ఈ బ్యాగులండి జానుని హాస్పిటల్ నుంచి ఇంటికి రాగానే మా కోసం ఎదురు చూసిన కొరియర్ ఇదిగా చించేశారు. అసలు ఉండండిరా వీడియోలో చూపిద్దామంటే అసలు ఏం వినిపించుకోలేదు.
వినిపించుకోలే, నేను చెప్తా ఉండు. ఊరా
సూర్యాపేట అలే,
సూర్యాపేట.
సూర్యాపేట మిర్యాలగూడెం, అదే మిర్యాలగూడ ఊరు అట్లా అటు సైడ్ అటు సైడ్ అది.
చాలా thanks అక్క. మామూలుగా మా పిల్లలకి అసలు ఇట్లా బ్యాగులు ఇవ్వటం చాలా హ్యాపీ అనిపించింది. మామూలుగా సంవత్సరం సంవత్సరం స్కూల్లో ఇస్తుంటారు వాళ్ళకి, అలా కాకుండా మీరు ప్రేమతో ఇలా పంపించడం
పిల్లలకి పిల్లలకి చాలా సంతోషపడుతున్నారు, ఫుల్ హ్యాపీ. చాలా thanks
thanks అక్క.
Thanks చెప్పరా.
Aunty thanks aunty. Thank you aunty.
మీకేనయ్యా, మీకు కాదు ఏరే వాళ్ళకి పంపి మిస్ అయ్యి వచ్చేసి అంట మనకి మళ్ళీ ఫోన్ చేశారు వాళ్ళు కొరియర్ వాళ్ళు.
ఏరా వాళ్ళు
ఈ మీకు కాదు ఏరే వాళ్ళకి అవి రిటర్న్ ఇచ్చిండు అన్నారు. మీరు చూస్తే చించేస్తున్నారు. ఎట్టప్పుడా
తిడుతున్నారు వాళ్ళు.
ఏం చేద్దాం?
వద్దా వద్దే.
ముఖం చూడు ఎలాగైపోయిందో.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఒక మూడు రోజుల నుంచి మనశ్శాంతి లేదు ఇదిగో వీడి వల్ల. సడన్గా వామిటింగ్ అవటం, తర్వాత జ్వరం రావటం, హాస్పిటల్కి వెళితే అక్కడ వాళ్ళు సెలైన్ పెట్టడం, వాడు బాగా సీరియస్ అయిపోయాడు అక్కడ హాస్పిటల్ దగ్గర. చలి ఎక్కువ వచ్చేసింది, మాకు చాలా భయం వేసింది. తర్వాత డాక్టర్ వచ్చిన తర్వాత మళ్ళీ అన్ని ట్యాబ్లెట్ వేసి కొంచెం సరిదిద్దాడు. తర్వాత తగ్గింది, కొంచెం చలి తగ్గింది. చలి తగ్గిన తర్వాత సెలైన్ మొత్తం పూర్తి అయిపోయిన తర్వాత ట్యాబ్లెట్లు తీసుకుని ఇంటికి ఇంటికి వచ్చేసాము. ఆ నైట్ అంతా కూడా జ్వరం ఉండింది, తెల్లారి కూడా జ్వరం ఉండింది. మళ్ళీ ఈరోజు పెద్ద బాబుని తీసుకొని నెల్లూరు టౌన్కి వెళ్ళి పెద్ద హాస్పిటల్లోకి వెళ్ళి అక్కడ రక్త పరీక్ష చేపిస్తే జ్వరం ఏది రిపోర్ట్ ఏదే ఉంది, రక్త పరీక్ష రిపోర్ట్లు అంతే కదా
ఇదే
కనిపిస్తుందా?
కనిపివు, అవి చిన్న అక్షరాలు అయిపోయినాయి. రెండు ఉన్నాయి దీంట్లోన.
మనం ఒకటే చూసాం. రిపోర్ట్లు వచ్చాయండి బాబుకి. వస్తే చెప్పారు ఐదు రోజుల తర్వాత మేము ఇచ్చిన మందులు వాడి మళ్ళీ రాండి అని అన్నారు అన్నారు. ఇదనమాట ఫ్రెండ్స్, కొంచెం సంతోషం, కొంచెం బాధ.
కొంచెం సంతోషం, కొంచెం బాధ, అన్నీ కలుపుంటేనే జీవితం.
బాధ జీవితం జరుగుతూ ఉంది మా లైఫ్ అనేది. మాదే కదండి, అందరి లైఫ్ అలాగే ఉంటుంది కదా.
అందరూ
మేమంటే సోషల్ మీడియాలో ఉన్నాం కాబట్టి మా లైఫ్ స్టైల్ అనేది, మా సంతోషాలు కానీ బాధలు కానీ చిన్న చిన్నవి మీతో పంచుకోగలుగుతున్నాం కాబట్టి తెలుస్తున్నాయి. మామూలుగా మిడిల్ క్లాసు అట్లా అంటారు, మిడిల్ క్లాస్ లైఫ్ అని. మాదైతే మిడ్ మిడిల్ క్లాస్ లైఫ్ అనేది ఇలాగ యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత పెట్టిన ఇప్పుడు రెండో సంవత్సరం జరుగుతుంది కాబట్టి ఇప్పుడు మేము రన్ అయ్యాము. ఇది మాది కూడా మిడిల్ క్లాసు అన్నట్టుగా. అంతకుముందు అయితే చాలా దారుణం అండి, చాలా దారుణంగా ఉండేది. ఇప్పుడు యూట్యూబ్ నుంచి వచ్చే ఇన్కమ్ వల్ల కావచ్చు, చెరువేట చాలా హ్యాపీగా చేసుకోగలుగుతున్నాం. పిల్లల్ని డైలీ స్కూల్కి పంపించు పంపిస్తున్నాము. ఇప్పుడు మిడిల్ క్లాస్ అనడానికి కూడా మేము అరు అర్హులయ్యాము.
అర్హులం.
చాలా ఫుల్ హ్యాపీగా ఉన్నాం. ఎన్ని బాధలు వచ్చినా కానీ కొంచెం గట్టిగా బాధలలో నిలబడేదానికి కొంచెం ధైర్యం ఉంటుంది, చాలా ధైర్యం ఉంటుందండి.
మనం ధైర్యంగా ఉంటేనే కదా పిల్లలు.
చెప్పాలంటే అసలు మాటల్లో చెప్పాలంటే మీ యొక్క సపోర్టే ఈరోజు మమ్మల్ని ఇంత ఒక స్థాయి స్థాయిలో నిలబెట్టిందనమాట. ఈరోజు సూర్యాపేట నుంచి పిల్లలకి బ్యాగులు వచ్చాయంటే ఇది మొదట మేము ఛానల్ పెట్టినప్పుడు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు ఒక ఫుల్ సపోర్ట్ ఇచ్చిన మన సబ్స్క్రైబర్లందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలండి. అది మంచి మంచి వీడియోలతో, మంచి మంచి వంట వీడియోలతో మేము ముందుకైతే వస్తాము. బాగా సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో ఈ వీడియో ఈ వీడియో దాదాపు మూడు రోజుల క్రితం కొంత తీస్తున్నాము, మధ్యలో మళ్ళీ కొంత తీస్తున్నాము. ఇట్టా అంటే ఎలా తీసుకుంటా వచ్చాము.
ఇంకా చేయాలంట కిందకంట వంచు అబ్బి.
నా చేయి పడిపోతుందిరా ప్రణవ్.
చూసా
ఇలాగా ఇలాగా వీడియోనైతే కొద్ది కొద్దిగా తీసి రేపైతే మా పిల్లోడు అప్డేట్ ఎలా, మా పిల్లోడు పిల్లోడు ఆరోగ్యం ఎలాగుందనేది అప్డేట్ మేము అయితే పంచుకుంటున్నాం.
ఇది ఫ్రెండ్స్.
Thanks అండి మమ్మల్ని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి. బాయ్.
బాయ్ బాయ్.